ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం రొద్దం మండలం. మీకు ఏ అవసరం వచ్చినా ఏం కావాలన్నా నాకు ఒక్క కాల్ చేస్తే మీ సమస్యలను వెంటనే పరిష్కరిస్తానని రొద్దం మండలంలోని ఎంజేపీ మరియు కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయం కేజీబీవీ విద్యార్థినులకు రాష్ట్ర బీసీ సంక్షేమ, చేనేత మరియు జౌళి శాఖ మాత్యులు ఎస్ సవిత భరోసా ఇచ్చారు. గడిచిన ఐదేళ్లలో జగన్ ప్రభుత్వం విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేసి విద్యార్థుల భవిష్యత్తుతో ఆటలాడుకుందని మండిపడ్డారు. గత టీడీపీ ప్రభుత్వాలు నిర్మించిన భవనాలే నేటికీ ఉన్నాయని అన్నారు. ఆదివారం రొద్దం మండలంలోని కేజీబీవీ స్కూలు, కళాశాల, ఎంజేపీ రెసిడెన్షియల్ స్కూల్ను మంత్రి పరిశీలించారు. ఈ సందర్భంగా విద్యార్థినులతో మంత్రి మాట్లాడారు. రొద్దంలో ఎంజేపీ, కేజీబీవీ బాలికల జూనియర్ కళాశాల విద్యాలయాన్ని టీడీపీ ప్రభుత్వం మంజూరు చేసి భవన నిర్మాణానికి నిధులు కూడా మంజూరు చేసిందన్నారు. జగన్ ప్రభుత్వం అసమర్థత వల్ల ఎంజేపీ భవన నిర్మాణం నిలిచిపోయిందన్నారు. చంద్రబాబు నాయుడు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిందని, తప్పనిసరి అర్ధాంతంగా నిలిచిపోయిన ఎంజేపీ భవన నిర్మాణం పూర్తి చేస్తామని భరోసా ఇచ్చారు. గడిచిన ఐదేళ్లలో విద్యారంగం నీరుగారిపోయిందన్నారు. పిల్లలను జాగ్రత్తగా చూసుకోండి. ప్రస్తుతం కురుస్తున్న వర్షాల నేపథ్యంలో విద్యార్థులను కంటికి రెప్పలా కాపాడుకోవాలని ఎంజేపీ రెసిడెన్షియల్ స్కూల్ ప్రిన్సిపాల్కు, వైద్య సిబ్బందికి మంత్రి సవితమ్మ స్పష్టం చేశారు. ముందుగా ఎంజేపీ రెసిడెన్షియల్ స్కూల్ను మంత్రి సందర్శించారు. అటెండెన్స్ రిజిస్టర్లను పరిశీలించారు. విద్యార్థులతో మాట్లాడారు. ఒకరిద్దరు విద్యార్థులు నీరసంగా ఉండటంతో కారణం ఏంటని మంత్రి ఆరా తీశారు. ప్రిన్సిపల్ను, నర్సును పిలిపించి విద్యార్థికి ఎప్పటికప్పుడు టాబ్లెట్లు ఇవ్వాలని, వైద్యులకు చూపించాలని మంత్రి ఆదేశించారు. మరో విద్యార్థి బలహీనంగా ఉండటంపైన మంత్రి ఆరా తీశారు. భోజనం తింటున్నావా, సమయానికి ఆహారం పెడుతున్నారా అని ఆ విద్యార్థిని అడిగారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. Penugonda division reporter Valmiki Chiranjeevi.
ఫోర్కే ఏం పెడతారా ఇల్లు? ఫోర్ నుంచి ఫోర్ నుంచి ఎన్ని గంటల వరకు? మరి ఈసారి లాస్ట్ టైం ఎంత వచ్చిందమ్మా పర్సెంట్? Hundred percent. Sir ఈసారి జిల్లాలో టాప్ ఏదంటే వెరీ గుడ్, గ్రేడ్ బాగా రావాలి మరి. ఓకేనా? ఎనీ ప్రాబ్లమ్స్?
దీని మెయిన్ లైన్ సైడ్కి ఇచ్చాము, మార్చాలి. చాలా ఫైవ్ ఇయర్స్ నుంచి ట్రై చేస్తున్నాం.
వాలీబాల్ ఆడే
ఎస్టిమేషన్ వేసి డబ్బులు కట్టాలి.
సరే, అది చూద్దామమ్మా ప్రాబ్లం. ఇంకా సీసీ కెమెరా ఇంకా వెరీ గుడ్, బాగా అడిగారు. ఎనీవే కూర్చోండి, పర్లేదు. బ్యాగ్లు అన్నీ వచ్చాయా? భోజనాలు అన్నీ ఓకేనా? మీ వాష్రూమ్స్ ఏమో భలే క్లీన్గా ఉన్నాయి. ఎప్పుడు అలాగే ఉంటాయా? ఈ రోజు అలా ఉన్నాయా? ఇంకా ఇంకేం లేదు కదా, మీరు ఏమైనా చెప్తే నేను రాసుకుంటా. ఏమీ లేదు. Okay, wish all the best. Senior నాయకులకు మరియు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు మరియు ఎంజేపీ వారి స్టాఫ్ మరియు పత్రికా విలేకరులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. పిల్లలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
ఈ స్కూలు గతంలో అంటే తెలుగుదేశం ప్రభుత్వంలో గతంలో అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మన ఇప్పుడు ప్రజెంట్ పార్లమెంట్ సభ్యులు పార్థసారథి గారి ఆధ్వర్యంలో ఈ స్కూల్ ఈ ప్రాంతానికి అవసరం అని చెప్పి ఎంతో శ్రద్ధతో పార్థసారథి గారు ఈ స్కూల్ శాంక్షన్ చేసుకుని వచ్చారు. ఆ సమయంలోనే తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఇక్కడ బిల్డింగ్ కూడా శాంక్షన్ చేశాం. బిల్డింగ్ కూడా పదహైదు కోట్లతో బిల్డింగ్ కూడా శాంక్షన్ చేశారు. అందులో రెండు కోట్ల పని ఆ గతంలోనే పనిచేశాం. మరి ప్రభుత్వం మారడంతో రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి శూన్యం, ఆ విధంగా మధ్యలో ఆగిపోయింది. నిన్నే వెంకటరెడ్డి కాంట్రాక్టర్ కూడా పిలిపించాం. ఖచ్చితంగా దీనికి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి ఎలా శాంక్షన్ అయ్యే బిల్డింగ్ లో గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో ఏ అభివృద్ధి చేయకుండా పిల్లలందరి భావితరాల భవిష్యత్తు కూడా ఆడుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఖచ్చితంగా మీకు పర్మనెంట్ బిల్డింగ్ దగ్గరలోని పనులు కూడా పూర్తి చేస్తామని కూడా మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు తాత్కాలికంగా రెనోవేషన్ కి మీ స్టాఫ్ అందరూ చెప్పారు, టాయిలెట్స్ ప్రాబ్లం ఉంది, డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఉంది. ఇక్కడ మేము కూడా చూసాం, ఈ ఎన్విరాన్మెంట్ అంతా చూసాం, చాలా ఇబ్బంది పడుతున్నారు. ఖచ్చితంగా మీకు బిల్డింగ్ పూర్తి చేసి అందజేస్తామని కూడా మీకు హామీ చేస్తున్నాం. మీరందరూ మీరందరూ బాగా చదువుకోవాలి. ఎందుకంటే నందమూరి తారక రామారావు కట్టిన బిల్డింగ్లే ఈ రోజు ఎక్కడ చూసినా తెలుగుదేశం ప్రభుత్వంలో అభివృద్ధి చేసిన స్కూల్సే కనిపిస్తున్నాయి. ఎక్కడ చూసినా అప్పుడు శిలాఫలకాలే కనిపిస్తున్నాయి తప్ప ఈ ఐదు సంవత్సరాల్లో గత ఐదు సంవత్సరాల్లో రంగులు మార్చుకోవడం, పేపర్లు యాడ్ ఇవ్వడం, బటన్ నొక్కడమే చూశారు. ఖచ్చితంగా మన లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు మీ భవిష్యత్ బాగుండాలనే ఉద్దేశంతోనే మంచి నిర్ణయాలు తీసుకొని మీకు భావితరాల భవిష్యత్తుకి మంచి బాట వేయడానికి మేమంతా సిద్ధంగా ఉన్నామని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఒకసారి మీ పిల్లలు మీ సమస్యలు ఏమన్నా ఉన్నా కూడా స్థానికంగా లీడర్స్ వస్తూ ఉంటారు, మీరు తెలియజేయచ్చు. పర్మనెంట్ సమస్య అంటే ఒకటే, ఇక్కడ బిల్డింగ్ కావాలి. పర్మనెంట్ సొల్యూషన్ ఏమంటే బిల్డింగ్ కావాలి. ఆ పనులు మేము ఖచ్చితంగా చేస్తాం. మాకు కావాల్సింది ఒకటే, హండ్రెడ్ పర్సెంట్ ఏం కావాలా? Hundred percent hundred percent hundred percent hundred percent ఏం కావాలి?
రిజల్ట్స్. కాబట్టి మొత్తం ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఎక్కడ పర్సెంటేజ్ బాగా వచ్చింది అంటే ఏ స్కూల్లో? రావాలి. మన రాజధాని ఏది? మన ముఖ్యమంత్రి గారు ఎవరు? ఎడ్యుకేషన్ మినిస్టర్ ఎవరు? ఇంకోసారి ఈ టీచర్ ఎవరో తెలియదు సార్. మన పార్లమెంట్ ఎవరు? కాబట్టి మీరు అన్ని విధాలుగా బాగా యాక్టివ్ గా ఉన్నారు, చాలా సంతోషం. మీరంతా బాగా చదువుకొని మీకు అన్ని ఫెసిలిటీస్ వచ్చాయా? బ్యాగ్ వచ్చిందా? బ్యాగ్ వచ్చిందా? భోజనాలు బాగానే ఉన్నాయి కదా? ఓకే, అందరికీ విష్ ఆల్ the best. మీరు బాగా చదువుకోవాలి. జిల్లాలోనే మన నంబర్ వన్ ఏంటంటే thank you very much. Wish all the best.